హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga motivation. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాండి. షేక్ చేసేటటువంటి టాపిక్ ఏంటంటే సున్నితమైన మనసు గలవారు, సెన్సిటివ్ మెంటాలిటీ గలవాలండి. వీళ్ళు చిన్న చిన్న విషయాలకే హర్ట్ అయిపోయి వాళ్ళని వాళ్ళే ఇబ్బంది పెట్టేసుకుంటూ ఉంటారు. ఇక అవతల వాళ్ళు పెట్టేసే పని లేదు, వాళ్ళని వాళ్ళనే ఇబ్బంది పెట్టేసుకుంటూ ఉంటారు. అసలు దీనికి కారణాలేంటి, వాళ్ళ ఆలోచన విధానం ఏంటి, అసలు దేనికలా వాళ్ళు ప్రవర్తిస్తారు, దీన్ని బ్రేక్ చేయాలంటే ఏం చేయాలి, ఎలా ఉండాలి, వీళ్ళు స్ట్రాంగ్ అవ్వాలంటే ఎలా ఉండాలి, ఇది ఈరోజు వీడియో. ఎందుకంటే ఈ సొసైటీలో చాలా పొల్యూటెడ్ పీపుల్స్ ఉంటారండి. అంటే ఫెయిల్యూర్ కావచ్చు, మనకు వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ కావచ్చు, లేదా ఫైనాన్షియల్ ఛాలెంజెస్ కావచ్చు, ఇక నెగిటివ్గా మాట్లాడే వాళ్ళ పీపుల్స్ గురించి, వీళ్ళందరి నుంచి కూడా మనం సెన్సిటివ్గా ఉన్నామనుకోండి, అసలు మనం నలిగి కుంగి కుసించిపోతామండి. మనం కనుక నార్మల్గా ధైర్యంగా ఉంటేనే వీళ్ళని ఫేస్ చేయడం కష్టం. అలాంటిది సెన్సిటివ్ పీపుల్ ఇలాంటి వాళ్ళని ఎలా ఎదుర్కొంటారు, ఇలాంటి ప్రాబ్లమ్స్ని ఎలా ఎదుర్కొంటారు? వీళ్ళు మూడు రకాలుగా ఉంటారండి. Number one, glass heart. అసలు వీళ్ళు చిన్న మాట అంటే చాలండి మనసు పగిలిపోతుంది. అసలు వీళ్ళు ఎందుకు ఇంత హర్ట్ అవుతారో తెలుసా? వాళ్ళ తప్పు లేకపోయినా, వాళ్ళు తప్పు చేయకపోయినా నువ్వు తప్పు చేశావు అంటే ఫీల్ అవుతారు. వాళ్ళ తప్పు లేకపోయినా ఈ తప్పు నువ్వే చేసావంటే ఫీల్ అవుతారు. నెంబర్ త్రీ, నలుగురిలో నువ్వు ఇది తప్పు చేసావని అవమానిస్తే వాళ్ళ మనసు పగిలిపోతుందనమాట. వాళ్ళ మనసు ముక్కలైపోతుందనమాట. వాళ్ళ గుండె అనేది అంటే ఒక గాజు కింద పడితే ఎట్లా ముక్కలు ముక్కలు అవుతుంది, అలా గ్లాస్ హార్ట్ గలవాళ్ళు. రెండోది స్పాంజ్ హార్ట్. అంటే వాటర్లో స్పాంజిని పెడితే ఏమవుతుంది, వాటి నీళ్ళన్నింటినీ కూడా పీల్ చేసుకుంటుంది. అలాగే ఎవరికి ఎక్కడన్నా ఏదైనా కష్టం వచ్చింది అంటే ఆ కష్టం వచ్చిన వాళ్ళ ప్లేస్లో వీళ్ళని రీప్లేస్ చేసుకుంటూ ఉంటారు. అంటే ఆ పరిస్థితిలో నేనున్నాను, నేనుంటే ఆ పరిస్థితి ఏంటి అని అట్లా రీప్లేస్ చేసుకుంటూ అవతల వాళ్ళకి కష్టం వచ్చినా కానీ వీళ్ళే ఏడుస్తూ ఉంటారండి. వీళ్ళకి ఏదైనా ఫ్రెండ్ కష్టం వచ్చింది అనుకుంటే వీళ్ళే ఏడుస్తూ ఉంటారు. మేడం మరి అవతల వాళ్ళకి కష్టం వస్తే మనం మనిషిగా రియాక్ట్ అవుతాం తప్ప అని మీరు అడగచ్చు. మీ ఫ్రెండ్ ఊబిలో ఇరుక్కుపోయాడు, అప్పుడు మీరేం చేస్తారు? ఒడ్డున ఉండి తాడో చెయ్యో ఇచ్చి ఊబిలోంచి బయటికి లాగే ప్రయత్నం చేయాలి. అంతేకాని మీరు కూడా ఊబిలోకి దిగి రక్షించాలంటే అది కుదురుతుందా? ఇప్పుడు మీ ఫ్రెండ్ కష్టాల్లో ఉన్నారు, దాన్ని సొల్యూషన్ వెతికి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే పరిష్కారం చేయాలి. కానీ మీరు కూడా ఆ ప్రాబ్లంలో ఇరుక్కుపోయి మీరు కూడా తనతో పాటు ఏడుస్తూ కూర్చుంటే ప్రాబ్లం ఎలా సాల్వ్ అవుతుందండి? మరి దీనివల్ల నష్టం ఏంటి అంటే అక్కడ సొల్యూషన్ దొరక్కపోగా మీరు కూడా తనతో పాటు బాధపడటం వల్ల అక్కడ సొల్యూషన్ దొరక్కపోగా మీకు ముందు మెంటల్గా నిద్ర పట్టదు. ఒక్కొక్కరికైతే అక్కడ బయట వెళ్తూ ఉంటే యాక్సిడెంట్ జరిగితే ఆ యాక్సిడెంట్ చూసిన తర్వాత వీళ్ళకి నిద్ర కూడా పట్టదు. దాన్ని ఇక్కడ తీసుకుంటారు, బాగా సెన్సిటివ్గా ఉంటారనమాట. ఇక నెంబర్ త్రీ, ఒక ఎంటీ ఒక లోయ దగ్గరికి వెళ్ళి నాగా అన్నారనుకోండి, నాగా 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 అని రిపీట్గా టూ త్రీ టైమ్స్ వినిపిస్తుంది చూసారా? అలా అవతల వాళ్ళు ఏదన్నా నువ్వు ఇది చెయ్యలేవు, నువ్వు వల్ల కాదు, నువ్వు నెగిటివ్, నువ్వు వింతే అని అన్నారనుకోండి, అన్న వాళ్ళు ఒక్కసారని వెళ్ళిపోతారు. కానీ ఆ మాటనే మన మైండ్లో రిపీట్ చేసుకుంటూ ఉంటాం. నా వల్ల కాదు అన్నారు, ఇంకా నా వల్ల కాదు, నేను సాధించలేను, నేను వేస్ట్, నేను వేస్ట్ అనుకుంటూ దాన్నే దాన్నే రిపీట్ చేసుకుంటూ మైండ్లో పెట్టుకుంటూ ఉంటాం. దీన్నే కరెక్ట్గా చెప్పాలి అంటే ఓవర్ థింకింగ్ అని కూడా అంటారండి. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? ఈ మూడు రకాల మెంటాలిటీ ఉన్న వాళ్ళకి సొల్యూషన్ ఏంటి? ఇప్పుడు నేను చెప్తాను. ఒకటి పాజిటివ్గా చెప్తాను, ఒకటి నెగిటివ్గా చెప్తాను. ఫస్ట్ నెగిటివ్ ఏంటో చెప్తాను. సెన్సిటివ్గా ఉండి ఉండి స్టోన్ హార్ట్ లాగా మారిపోతారు. అంటే గుండె బండరాయిలాగా చేసుకొని బ్రతుకుతూ ఉంటారు. మరి అలా ఉంటే మంచిదే కదండి, సెన్సిటివ్ కష్టాల నుంచి బయటపడొచ్చు, ఎక్కువ ఓవర్ థింకింగ్ ఉండదు అని మీరు అనుకోవచ్చు. ఇలా స్టోన్ హార్ట్, గుండె రాయిగా మారినటువంటి వాళ్ళకి ఈ కష్టాలు బాధలతో పాటు ఒక ఎగ్జైట్మెంట్ ఉండదు, ఎంజాయ్ ఉండదు, హ్యాపీనెస్ ఉండదు, ఒక ఫీలింగ్స్ ఉండవు, ఏవి ఉండవండి. అన్నిటినీ మిస్ అవుతూ ఉంటారు. ఇటు బాధలతో పాటు హ్యాపీనెస్ని కూడా మిస్ అయిపోతూ ఉంటారు. సొల్యూషన్ ఏంటి? ఇప్పుడు పాజిటివ్ సొల్యూషన్ చెప్పనా? మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. మనకిష్టమైన వస్తువు, మన ఫోన్ని మనం ఒక పౌచ్ ద్వారా, వర్షం వస్తే కవర్ ద్వారా దాన్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకుంటున్నామో, మనకిష్టమైన వస్తువుల్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకుంటున్నామో, మన హార్ట్ని, మన ఫీలింగ్స్ని, మన మైండ్ని కూడా అలాగే ప్రొటెక్ట్ చేసుకోవాలి. అదే వాటర్ హార్ట్ లాగా చాలా ఫ్లెక్సిబుల్గా మారిపోవాలండి. ఈ వాటర్ని ఏ కంటెంట్లో అయితే పోస్తామో ఆ కంటెంట్లోకి ఫ్లెక్సిబుల్గా అలాగే మారిపోతుంది. ఎలాంటి సిచ్యువేషన్లోనైనా సరే ఇలా వాటర్ హార్ట్ కలిగి ఉండి ఫ్లెక్సిబుల్గా ఉన్నారనుకోండి, ఇక వాళ్ళని వాళ్ళని కూడా హర్ట్ చేసుకోలేరు. ఇలా ఫ్లెక్సిబుల్గా ఉంటే చాలా యాక్టివ్గా, ఎనర్జెటిక్గా, పాజిటివ్గా, వైబ్రేట్గా ఉంటారు. వీళ్ళని ఎవరు హర్ట్ చేయలేరు, వీళ్ళని వీళ్ళు కూడా హర్ట్ చేసుకోలేరు. కాబట్టి గుండెని రాయి చేసుకోవటం పరిష్కారం కాదు, గుండెని వాటర్ లాగా చేసుకొని ఫ్లెక్సిబుల్గా మారటం ఇదే మంచి సొల్యూషన్. ఇప్పుడు గుండెని రాయి చేసుకోవటం ఎలా అంటే, రోడ్డు మీద పోతే యాక్సిడెంట్ అవుతుంది అని ఇంట్లోనే కూర్చోవటం. మనం ఏదో ఒక అవసరం, ఏదో ఒక సిచ్యువేషన్లో బయటికి వెళ్లకుండా తప్పుతుందా? వెళ్లాల్సి వస్తుంది. కాబట్టి వెళ్ళాలి, ఫ్లెక్సిబుల్గా ఉండాలి, అలా ఉండాలి. కానీ స్టోన్ హార్ట్ లాగా మారిపోయి ఎటువంటి ఫీలింగ్స్ లేకుండా ఉండటం అయితే సొల్యూషన్ కాదు. ఇదండి ఈరోజు వీడియో. మీరు సెన్సిటివ్గా ఉంటే మాత్రం ఆ లక్షణాలన్నీ వదిలేసి చాలా ఫ్లెక్సిబుల్గా హార్ట్, వాటర్ హార్ట్ లాగా మారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు కంటెంట్ నచ్చిందనే అనుకుంటాను. నచ్చింది అనుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ యొక్క ఎంకరేజ్మెంట్ ఉన్నటువంటి కామెంట్స్తోనే నేను మళ్ళీ నెక్స్ట్ వీడియో చేయగలుగుతానండి. కాబట్టి తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.